Hello guys everyone, this is Premchand icon. So ఇవాళ వీడియో ఏంటంటే, ఒక తమిళనాడులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ అంటే ఇన్సిడెంట్ కూడా కాదు, ఆమె హ్యుమానిటీకి మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే డబ్బు దొరికితే కూడా దొరకనట్టే ఉంటారు, లేకపోతే తెలియకుండా దాచిపెట్టుకుంటారు. కానీ ఈమె చేసిన నిజాయితీకి, ఆమె హ్యుమానిటీకి హ్యాట్స్ ఆఫ్ చెప్తా. ఈ రోజుల్లో అట్లా చాలా తక్కువ మంది ఉంటారు, అసలు నైంటీ పర్సెంట్ ఉండరు కూడా. సరే, మరి అసలు టాపిక్లోకి వెళితే అసలు ఏం జరిగిందని చెప్పేసి చూసుకున్నట్టయితే, ఇది తమిళనాడులో జరిగింది. ఒక అమ్మ, ఆమె దాదాపు ఒక సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి కావచ్చు. ఆమె తమిళనాడులో నడుచుకుంటూ వెళ్తుందట. నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆమెకు ఒక సంచి కనిపించిందట. ఫస్ట్ ఒక చిన్న సంచి కనిపిస్తే, జనరల్గా మనం ఇట్లా రోడ్డు మీద కనిపిస్తే చూస్తాం కదా, అట్లా ఆమె కనిపించిందట. కనిపిస్తే ఇది ఏంటి అని చెప్పేసి చూసిందట. ఫస్ట్ ఇట్లా సైడ్కు పారేద్దాం అనుకుందట. అట్లా చూసిన తర్వాత ఆ సంచి విప్పి చూస్తే కొన్ని లక్షల డబ్బులు ఉన్నాయట అందులో. సో ఆయనతో ఆమె ఏం చేసిందంటే, ఆమెకు ఎట్లా ఓల్డ్ అంటే ఆమెకు లెక్క పెట్టడం కూడా రాదు కదా. సో ఆమె ఏం చేసిందంటే ఆ డబ్బు తీసుకెళ్ళి డైరెక్ట్ పోలీస్ వాళ్ళకు అప్పగించింది. అప్పగించిన తర్వాత వాళ్ళు దాన్ని కౌంట్ చేస్తే పదిహేను పాయింట్ ఐదు లక్షలు ఆ సంచిలో ఉన్నాయి డబ్బులు. సో అంత డబ్బు అసలు ఆమె ఆమె ప్లేస్లో ఇంకా వేరే వాళ్ళు ఉంటే డైరెక్ట్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని సో ఆ డబ్బుతోటి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఆమె అట్లా తీసుకోలేదట. అంటే ఆమె చెప్పిందట, మరి మీకు ఇంత డబ్బు దొరికింది కదా ఎందుకు ఉంచుకోవాలని చెప్పేసి వేరే వాళ్ళు క్వశ్చన్ చేస్తే ఆమె ఏం చెప్పిందట అంటే, నేను ఎంత కష్టాల్లో ఉన్నా సరే కానీ పరుల కష్టం నాకు వద్దు అని చెప్పేసి అన్నదట. ఎందుకంటే ఎవరైతే ఆ పదిహేను లక్షలు పోయినాయో వాళ్ళు ఎంతో కష్టపడితే ఆ పదిహేను లక్షలు రావాలి కాబట్టి వాళ్ళు పోయిన వాళ్ళు చాలా బాధపడతారు కాబట్టి వాళ్ళ కష్టం నాకు వద్దు అని చెప్పేసి ఆమె చెప్పిందట. సో అంత నిజాయితీ పరువులు ఈ రోజుల్లో అట్లా ఉన్నారా? ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే జస్ట్ ఒక వంద రూపాయలు దొరికితేనే తెలియకుండా దాచిపెట్టుకొని లేకపోతే సైలెంట్ వెళ్ళిపోతారు. కానీ ఆమె అన్ని లక్షలు దొరికినా కూడా పాపం వాళ్ళ డబ్బు వాళ్ళకి అందాలని చెప్పేసి ఆమె కోరుకున్నది. ఆ నిజాయితీకి హ్యాట్స్ ఆఫ్ చెప్తా, గ్రేట్ అసలు. కానీ తర్వాత ఎవరైతే డబ్బు పోగొట్టుకున్నారో వాళ్ళ డబ్బు వాళ్ళకు చేరిన తర్వాత వాళ్ళు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారు. అండ్ అలాగే ఈ డబ్బు పోలీసులకు అప్పగించిన తర్వాత పోలీసులు అయితే సీసీ ఫుటేజ్ ద్వారా ఎంక్వైరీ చేస్తున్నారట. అంటే ఈ డబ్బు ఎవరిది పోయింది ఏంటని చెప్పేసి వాళ్లకు అప్పగించడానికి వాళ్ళు ఎంక్వైరీలో ఉన్నారు. తర్వాత వాళ్ళ డబ్బు వాళ్ళకు అప్పగిస్తారు. సో ఇది జరిగింది ఎక్కడ అంటే తమిళనాడులో జరిగింది.
సో ఇదన్నమాట. అంటే ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అసలు ఇంకా మనిషి అంటే లైక్ ఎట్లా అంటే మనిషి ఉండంగానే డబ్బు దోచుకునే జనాలు. బట్ ఆమె ఎవరు కాకుండా ఒక్క ఆమెకు దొరికితే కూడా డైరెక్ట్ పోలీసు వాళ్ళకి ఇచ్చిందంటే ఆమె చాలా గ్రేట్ అనిపించింది నాకు. ఎవరికైతే డబ్బు పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. సో మనలో కూడా ఇలాంటి మానవత్వం ఉండాలని చెప్పేసి అనుకుంటున్నా, బట్ ఎవరు అలా ఉండరు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎప్పుడు మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్ కూడా ఇస్తూ ఉంటా. మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తా. Thanks for watching. This is Premchand icon.